రాయల్ సరే కిరణ్ అట్లే సరే ఇది నేను అతన్ని డబ్బులు ఎంతో కన్నీళ్లతో అడుగుతున్న ఒక సందర్భంలో అండి సరే కిరణ్ అట్లే ఎవరు బెదిరించట్లా నచ్చిచ్చి నా పిల్లలు నాశనం చేసుకున్నాను ఇలా మాట్లాడుతున్నా ఇచ్చి నాకు అప్పించావు నువ్వు నువ్వు అప్పిస్తావు రాయల్ ఇది నీకు అప్పిస్తున్నా అక్కడికి చెప్పున్నావా చెప్పలేదు కాబట్టి ఇది ఒక ఇది ఒక ఉదాహరణ మాత్రమేనండి ఇలా నేను డబ్బులు అడిగిన ప్రతిసారి అతను నన్ను పెదిరిచ్చేది వచ్చింది ఇవి నా దగ్గర ఇంకా చాలా ఇంకొక అమ్మాయి ఉన్నాయండి అవి నేను కానీ నేను బయట పెట్ట తలుచుకోలేదు వాటిని ఎందుకంటే నా లైఫ్ స్పైల్ ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవ్వాలని నేను అనుకోవట్లేదు నేను మీడియా ముందర నా తర్వాత వచ్చిన అమ్మాయి ఎవరైతే ఎవరి వల్ల నాకు ప్రాబ్లం వచ్చిందో ఆ అమ్మాయిని కూడా ఇంకా ఘోరంగా ట్రీట్ చేశారండి వాళ్ళ ఇంట్లో ఇతను ఫ్యాక్ట్ గా చెప్పాలంటే డబ్బులు ఉన్నంత వరకు వాళ్ళతో ఉంటాడండి ఇతను డబ్బులు అయిపోయింది అంటే వాళ్ళని ఏదో ఒక సాధి చెప్పి వదిలించుకొని ఇంకో కొత్త అమ్మాయిని చూసుకోవడం అతను ఒక నేచర్ అంతే అనే అమ్మాయిని అమ్మాయి అమ్మాయి లైఫ్నే స్పాయిల్ చేశాడు ఆ అమ్మాయి బిడ్డను కూడా అమ్మాయికి దూరం చేశాడు ఈ రోజు నా జీవితం రేపు ఇంకో అమ్మాయి జీవితం ఇదే అండి అతని లైఫ్ నేను ఆ విషయంలోనే ఆ విషయంలోనే అండి మోసపోయింది ఎందుకంటే ఆ అమ్మాయి అంత ఇదిగా మా వచ్చింది వచ్చేది మా చెల్లెలు అని చెప్పిన తర్వాతనే వాళ్ళ చెల్లెలే కదా వచ్చేది అని నేను నమ్మానండి నేను నాకు అప్పుడు తెలియదు మానసనే అమ్మాయితో ఇలా ఉంది అని నాకు అప్పుడు తెలియదు వాళ్ళ చెల్లె వస్తుంది అని అనుకున్నాను తప్ప నాకు ఇంకొక ఇది నాకు తెలియదు అండి ఇప్పుడు అతను ఈరోజు మాట్లాడుతున్నాడు ఎంతో హీనంగా మాట్లాడుతున్నాడు నేను నేను మీడియా ద్వారా మీడియా ద్వారా నేను అడుగుతున్నది అదే అండి నాకు ఎవరో ఒక అవకాశం కల్పించి నాకు న్యాయం చెయ్యమని కోరుతున్నానండి నేను ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నానండి నేను ఆడబిడ్డకు ఎక్కడ కష్టం వచ్చినా నిలబడతాను అన్నారు ఈ ఆడబిడ్డ కష్టం వచ్చిందన్నా నిలబడన్నా నాకు దయచేసి నిలబడన్నా నాకు మీకు నేను ఇంతకు ముందు చెప్పినట్టు మీకు నేను ఇంతకుముందు చెప్పానండి ఇంతకుముందు నేను మీకు చెప్పాను అతని వీడియో రికార్డ్ ఇమ్మని మీరు అడిగారు కదా వీడియో రికార్డ్ మీరు ఇచ్చి ఉన్నారు అని అతను ఇమ్మని చెప్పి ఫోర్స్ చేసిన వీడియో క్లిప్ అవును అలానే నాకు రిటర్న్ ఇలా అతను నన్ను బెదిరించి నేను ఏం వీడియో రికార్డ్ ఇవ్వాలో కూడా అతనే చెప్పి చేపించుకున్న వీడియో రికార్డ్స్ తే తప్ప నాకు నేనే ఇచ్చిన వీడియో రికార్డ్స్ కాదండి అవేవి అతను మాట్లాడాడు నిన్న మీడియాలో నేను చూశాను మా అమ్మ వాళ్ళ ఇంటి గురించి అండి ఆ అమ్మాయి చేసే గ్యాంబ్లింగ్ ఇవన్నీ వల్ల అన్ని తెలుసుకొని ఇంటి నుంచి తరిమేశాము అని చెప్పి ఒక ఇది క్లియర్ గా చెప్పారండి మా నాన్న ఒక టీటీడీ డ్రైవర్ అండి చాలా గొప్ప వ్యక్తి ఆయన కుటుంబ సమస్యల వల్ల ఇల్లు అమ్మి వేరే చోటికి వెళ్లారండి దాన్ని కూడా అతను క్యాష్ చేసుకుని వాళ్లే వీధిలో వాళ్లు తరిమేశారు అని చెప్పడం చాలా బాధాకరమైన విషయం అండి అది మా నాన్న బతికే ఉంటే ఎంతో బాధపడుంటారండి ఈ మాటకి నేను మీడియా ద్వారా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి నా కుటుంబానికి ఎవరైతే నాకు నాకు దూరం అయ్యారో మమ్మల్ని వెలివేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నానండి ఈ కిరణ్ రాయల్ అనేవాడి వల్ల మొత్తం నా రెండు కుటుంబాలు నాకు దూరం అయిపోయాయండి అత్తయ్య మావయ్య అందరికీ నా క్షమాపణ నన్ను క్షమించండి నేను అతని మాయలో పడిపోయి అన్నీ కోల్పోయాను నేను అమ్మ అన్న అందరూ నన్ను క్షమించండి అందరి దృష్టిలో నేను అయిపోయానండి వాళ్ళందరూ ని నమ్మద్దు నమ్మద్దు అని చెప్పిన గుడ్డిగా నమ్మానండి నేను అతన్ని గుడ్డిగా నమ్మి ఈ రోజు నా పిల్లలకి ఏమీ లేకుండా చేసుకున్నానండి నేను అలాంటి నన్ను అతను ఒక్క వైసీపీ వాళ్ళ దగ్గర